అలాగే ర్యాపిడో వాళ్ళకు కూడా మెయిన్ ఏంటంటే ప్రభుత్వం కలగ చేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుద్ది. ప్రభుత్వం చేతులెత్తేయకోకుండా వాళ్ళకి వాళ్ళకి కొట్లాటలు జరగకోకుండా ఏదైనా ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఇటు ఆటో వాళ్ళకి సరైన పరిష్కారం చూడండి. ఎందుకంటే ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత పాసింజర్స్ ఎక్కేవాళ్ళు లేక, అలాగే ర్యాపిడో వాళ్ళ ఇవన్నీ బుక్ చేసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళకి ఉండలేదు, ఆటో వాళ్ళకి సరైన మనీ రావట్లేదు కాబట్టి ఇబ్బంది పడుతున్నారు. అలాగే మీలో ఆటో తోలే వాళ్ళైనా, ర్యాపిడో వాళ్ళ సంథింగ్ నడిపే వాళ్ళైనా చదువుకుని ఉంటే, డిగ్రీలు చేసి ఉంటే పోలీస్ జాబులు, ప్రభుత్వ ఉద్యోగాలు చాలా చాలా వస్తున్నాయి. దయచేసి గ్రూపుల్లో, యాపుల్లో, అన్నింటిలో, రిక్రూట్మెంట్ ఆఫీసులో తెలుసుకుని ఆ ఉద్యోగాలు కూడా ట్రై చేసి ఉద్యోగాలు సంపాదించి హ్యాపీగా బతకాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ర్యాపిడో ఊబర్ వల్ల ప్రజలు అంటే వాళ్ళు అనుకున్న తక్కువ టైం కూడా ట్రావెల్ అవుతారు కదా, అంటే ర్యాపిడో వల్ల ప్రయోజనం ఉంది కదా అంటే మీరేం చెప్తారు?
ఉంది, ప్రయోజనం ఉంది. కానీ మరి మరి ఎప్పటి నుంచో ర్యాపిడోలు ఇవన్నీ ఓలాలు వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి. కానీ మరి ఆటోలు డైరెక్ట్ గా వెళ్ళే వాళ్ళు పాపం ఏనాటి నుంచో ఆధారపడి ఉన్నారు కదా.
ఉమ్,
ఇది న్యాయం జరిగినా అప్పుడు వీళ్ళకి న్యాయం చేయాలి.
ఉమ్,
ఎందుకంటే మనం సామాన్య ప్రజలం కాబట్టి అందరికీ న్యాయం చేయలాగా ప్రభుత్వం పరిష్కారం వెతకాలి.
ఉమ్,
మెయిన్ ఏంటంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించేలాగా ప్రభుత్వం చూడాలి. కొంచెం చదువు లేని వాళ్ళు ఉంటే ఆటోలో సంథింగ్ ఊబరా ఈ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఆయన నడుపుకునే ఏర్పాట్లు చేసుకోవాలి.
ఉమ్.
అలా అయితే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో కూడా రెండు ఫ్రీ బస్సులు జరుగుతున్నాయి. సో అక్కడ ఆటో డ్రైవర్లు కూడా ఎటువంటి న్యాయం జరగట్లేదు. సో ఇప్పుడు ఆటో డ్రైవర్ల యొక్క పరిస్థితి ఎలా అవుతుంది? అదేవిధంగా ఇప్పుడు ర్యాపిడో గురించి చూసుకుంటే ర్యాపిడోలో ఒక పది కిలోమీటర్లు పోతే వంద రూపాయలు వస్తే ముప్పై రూపాయలు ర్యాపిడోని కొట్టాలి, డెబ్బై రూపాయలు ఆటో డ్రైవర్కి వస్తున్నాయి. సో ఈ రకంగా కూడా ఆటో డ్రైవర్లు మోసపోతున్నారు, అంటే అంటే చాలా లాస్ అవుతున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ విధంగా కూడా మరి ప్రాబ్లం ఏమండి, ఎందుకంటే కంపెనీ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఆ సంస్థలకు థర్టీ పర్సెంట్ పోతుంది. ఈ సెవెంటీ పర్సెంట్ తో బతకాలంటే కష్టం మరి. ఆ కంపెనీలు ఎవరు నడుపుతారు ఏంటో వాళ్ళు కూడా కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఈ ఆటో తోలే వాళ్ళకి కానీ ర్యాపిడో ఓలా నడిపే వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళు బతకడానికి అవకాశం. నేను కూడా అప్పుడప్పుడు వెళ్తున్నాను, నాకు అనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళంగానే అరే యాభై రూపాయల వీళ్ళకి ఏం వస్తుంది, అదే మనం డైరెక్ట్ గా ఆటో మాట్లాడుకుంటే వంద రూపాయలు అని అవుతుంది, అక్కడికి యాభై వస్తుంది.
ఉమ్,
ఆ యాభైలో పదిహేను ఇరవై ఏళ్ళకి పోతే మళ్ళీ వీళ్ళకి ముప్పై ఐదు రూపాయలు ఏం నడుస్తుంది. ఒక్కోసారి కూకట్పల్లి పోతా నేను, ఆ వంద రూపాయలు ఎంత అవుతుంది, వంద రూపాయలు రియల్ గా వెళ్ళాలంటే నూట యాభై రెండు వందల దాకా అవుతుంది. అప్పుడు ఆటో సేఫ్ అవుతారు, వాళ్ళకి కొంచెం ఫ్యామిలీ పరంగా అన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఊబరా ఇటు వల్ల ఏంటంటే అనేక చాలా బా చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి.
ఉమ్,
వచ్చేదే తక్కువ అంటే ఆ తక్కువలో మళ్ళీ ఈ ఊబరా వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇలా పోవటం అలా ఆ విధంగా కూడా ఇబ్బంది.
ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే పాపం ఈ సమస్య మధ్య మధ్యతరగతి ఆ, మనుషులు కాబట్టి మనకి ప్రత్యేకించి ప్రభుత్వం కలగజేసి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించండి.
ఆటో డ్రైవర్లు.
ఇప్పిస్తే కొంతవరకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చదువు అది తక్కువగా ఉన్న వాళ్ళు ఊబరా కానీ ఆటోలు కానీ ఇవేమో నడుపుకుని బతకడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. అన్న మెయిన్ గా అన్న ర్యాపిడోలో అంటే ఐడి ఒకరిది ఉంటుంది, డ్రైవర్ ఒకరు ఉంటున్నారు. ఇట్లాంటి చాలా ఫ్రాడ్ జరుగుతున్నాయి కదా, ఏం చెప్పదలుచుకున్నారు?
ఫ్రాడ్ అంటే ఇక ఫ్రాడ్ ఎవడో ఒకటి చేస్తాడు. అట్లాంటి వాడికి పనిష్మెంట్ ఇస్తే, గవర్నమెంట్ వాడి మీద చర్య తీసుకుంటే, ఏ పోలీస్ స్టేషన్ లో ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి చేసి యాక్షన్ తీసుకుంటే ఆ, దానికి పరిష్కారం ఉంటది. ఎవడో ఉంటాడు బద్మాష్ నాగొడుకులు, వరస్ట్ ఫెలోస్. దయచేసి అట్లాంటి వ్యవహారాలు కూడా ఈ ఆటోల్లో ఈ ఫ్రాడ్ వ్యవహారాలు చేసేవాళ్ళు మాత్రం ఉండకండి. ఒకళ్ళే ఉండేవాళ్ళని చూసి ఇబ్బందులు పెట్టి అరాచ్మెంట్లు చేయకండి. వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు, బ్యాగులు ఇట్లాంటివి గుంజుకోవటం కూడా చేయొద్దు. ఎందుకంటే రేపొద్దున మన ఫ్యామిలీకి జరుగుద్ది, అది కూడా ఆలోచించుకోవాలి. ఎవరో ఒకరు దొరికారు, ఆ, దోసేసుకుందాం, ఎవడో ఒకడు దొరికాడు కొడదాం తిడదాం, ఇట్లాంటి పరిష్కారం కాదు అది. ఆ? రేపొద్దున మన ఫ్యామిలీ జరిగితే మనం బాధపడాల్సి వస్తుంది.
Okay, thank you.